ఆస్పరి మండలాన్ని వేదావతి ప్రాజెక్టు పరిధిలోకి చేర్చాలని, పందికోన రిజర్వాయర్ నుంచి మండలానికి త్రాగునీరు, సాగునీరు ఇవ్వాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జీపు జాత రెండవ రోజుకు చేరుకుంది. సమస్యల పరిష్కారం కోసం పోరాటాన్ని మరింత ఉధృతం చేయడంలో భాగంగా నవంబర్ 9, 10 తేదీలలో ఆస్పరి నుండి ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్రను నిర్వహిస్తున్నామని సిపిఎం నాయకులు తెలియజేశారు. చిరుమానదొడ్డి గ్రామంలో జీపు జాతను ఉద్దేశించి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి బి బాలకృష్ణ, పార్టీ మండల కార్యదర్శి వర్గ సభ్యులు జి రంగస్వామి మాట్లాడారు. జాతలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు మసాలా రవి, గ్రామ నాయకులు చిన్న వీరన్న, శశిధర్, మల్లి, గ్రామ ప్రజలు ఎర్రిస్వామి, రంగస్వామి, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా 10వ తారీఖు ఆదోనిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు మహాధర్నా ఉంటుంది. కాబట్టి ఆ ధర్నాను జయప్రదం అని చెప్పేసి నిన్న 6వ తారీఖు బిల్లకల గ్రామంలో ప్రారంభించి దాదాపు 15 గ్రామాలు ఆయన ఈరోజు సంపాదించుకుని ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావడం జరిగింది. కాబట్టి వాళ్ళకి మాట చెప్పి పార్టీ మారే తత్వం ఉంటుంది, కానీ సిపిఎం పార్టీ ఎప్పటికీ కూడా ప్రజల కోసం పనిచేస్తుంది. కాబట్టి సోదరులారా, ఖచ్చితంగా ఆస్పరి మండలానికి సాగునీరు తాగునీరు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు పాదయాత్ర ప్రారంభిస్తున్నాము. అంతేకాదు, మన పక్కనే పందికోన రిజర్వాయర్ నుంచి, అదేవిధంగా పత్తికొండ దగ్గర కాలువ పోతుంది. ఆ కాలువ నుంచి పైప్ లైన్ ద్వారా జ్వాలాపురం దగ్గర రిజర్వాయర్ నిర్మించి మనం 33 గ్రామాలకి తాగునీరు ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ఆస్పరి, చిన్నవాటూరు, ముత్తుకూరు కూడా పోరాటం చేయడం జరిగింది. అంతేకాదు, ఈరోజు కేంద్రంలో బీజేపీ అయితేనే, అదేవిధంగా మన రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అయితేనే ఎక్కడ కూడా ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంది, ఎక్కడ కూడా అభివృద్ధి కాలేదు. మన జిల్లా అయితేనేమి, మన నియోజకవర్గంలో అది వెనుకబడిన మండలం ఏదైతే ఉంది. కాబట్టి సోదరులారా, ఎప్పటికైనా మేల్కోండి. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మన రాతలు మారవు. కాబట్టి మేము నిన్న తిరుగుతున్న గ్రామాల్లో కనీసం గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా రోడ్లు కూడా బాగాలేవు. కాబట్టి మన గ్రామం కూడా కనీసం గతంలో ఏ ప్రభుత్వం వచ్చినా, కేంద్ర ప్రభుత్వం వచ్చిన తార్ రోడ్డు.